వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరాది కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ఇది మన పండగ కాదు, ఆంగ్ల సంవత్సరం అనేటువంటిది. అయినప్పటికీ గ్రెగేరియన్ క్యాలెండర్లో మారినటువంటి తేదీలు సంవత్సరాల వల్ల చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ కొత్త సంవత్సరం మరి ఎలా ఉంటుందండి, ఏంటండి పరిస్థితులు ఇవన్నీ. వారి గురించి కుతూహలం కోసం చెప్పడమే తప్పితే ఉగాది రోజునే అసలైనటువంటి పంచాంగ శ్రవణము. అయితే కొంతమంది అతిశయోక్తితోటి మధ్యన జ్యోతిష్యం ఎలా తయారైందంటే, అబ్బాయి మనం మోడర్న్గా ఉన్నాము, లేదా వాళ్ళ వాళ్ళ వేషధారణ అంటే పక్క వాళ్ళ గురించి కామెంట్ చేయాలన్న ఉద్దేశం కాదు, కానీ వాళ్ళ మాటలు అంటే ఇప్పుడు ఈ ఆంగ్ల సంవత్సరంలోనే ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఇలా అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. లగ్నం అంటే ఏంటో కూడా తెలియనటువంటి వారు గోచారాన్ని లగ్నంతో ఫలితాలు చెప్తూ ఉంటారు కొంతమంది. ఏ దీంట్లో గజకేసరి యోగం అంటాడు ఒకడు, భారతంలోనేమో భరతుడు, రామాయణంలోనేమో ఇలా ఏదో సామెత ఉంటుంది చూడండి. అలాగా అసలు లగ్నానికి గోచారానికి సంబంధం ఏంటో, లేకపోతేనేమో బుధాదిత్య యోగం ఏంటో, గజకేసరి యోగం ఏంటో, ఈ మూడు రోజుల్లో మీరు కోటీశ్వరులు అవడం ఏంటో మరి నాకు తెలియదు, కానీ ఇవన్నీ వచ్చాయి. అయితే ఇది మీరు ఖండించండి. ఎప్పుడూ కూడా జ్యోతిషం అనేటువంటిది నవ్వుల పాలు కాకుండా ఉండాలి అంటే అటువంటి వారిని మీరు ఖండించాలి. రాజపూజ్య అవమానాలు ఎవడైతే చెప్తున్నాడో వాడిని ఖండించండి. ఇక ఈ ఆంగ్ల సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి ఏ గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి? ఇక్కడ ఆరవ స్థానమందు రాహువు అనుకూలమైనటువంటి గ్రహం. ఈ సంవత్సరం మొత్తం మీద షష్ఠరాహువు చాలా యోగించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును. ఆరవ స్థానమందు రాహువు ఇచ్చేటువంటి బలం ముందు ఇంకా ఏ బలము కూడా సరిపోదు, అంత బలమైనటువంటి గ్రహం. ఆ ఫలితం మనం మాట్లాడుకుందాం. ఇక కంటక శని, సప్తమ స్థానమందు శనేశ్వరుడు, ఆయన వక్రిస్తారు, మామూలుగా ఉంటారు, ఏదైనా సప్తమ స్థానాన్ని వదిలిపెట్టరు. అయితే కొంతమంది ఏమో మళ్ళీ శని వక్రించినప్పుడు ఒక వీడియో తీస్తాడు, మామూలుగా ఉన్నప్పుడు ఇంకో వీడియో తీస్తాడు, వాడి ఇష్టం. అసలు ఈ ఫలితాలు ఎక్కడ చెప్పబడ్డాయి? ఒక శ్లోకం చెప్పమంటే ఎవడికి రాదు. సరే, ఆ విషయాలను పక్కన పెడితే ఈ శనేశ్వరుడు మొత్తము కూడా సప్తమ స్థానమందే ఫలితాన్ని ఇస్తున్నారు. అది కంటక శని, అదంత అనుకూలమో కాదు, ప్రతికూలమో కాదు, మిశ్రమ ఫలదాత. ఇక జూన్ నెల రెండవ తారీఖు వరకు గురువు దశమ కేంద్రమందు ఫలితాన్ని ఇస్తారు. జూన్ రెండవ తారీఖు దగ్గర నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు లాభస్థానమందు గురువు గొప్ప యోగ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత పన్నెండవ స్థానంలోకి వచ్చి అర్ధశుభుడుగా గురుడు ఫలితాన్ని ఇస్తాడు.
అంటే ఓవరాల్గా గ్రహస్థితిని చూసుకుంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సంటేజ్ వరకు మనం కన్యారాశి వారికి శుభ ఫలితాలని ఆశించవచ్చు. ఎందుకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్? గురువు యోగంగా ఉన్నారు, రాహు విపరీతమైనటువంటి యోగంగా ఉన్నారు. ఇక్కడ గోచారంలో ఎప్పుడు బలం ఎక్కడ అంటే పాపగ్రహాలు ఎప్పుడైతే గొప్పగా యోగిస్తాయో, శుభగ్రహాలు విపరీతంగా శుభ ఫలితాలను ఇవ్వడం కన్నా పాపగ్రహం ఫలితాన్ని ఇవ్వడం గొప్ప విషయం. కాబట్టి గౌర్భూమి శత్రునాలాభం షష్ఠ స్థానగతే ఫణి అన్నది శాస్త్రం. కాబట్టి కన్యారాశి వారికి గత సంవత్సరంలో కానీ ఈ సంవత్సరంలో కానీ బలం ప్రధానమైనటువంటి బలం రాహువు. ఈ సంవత్సరంలో గురుబలం అనేటువంటిది యాడెడ్ అడ్వాంటేజ్గా మనం చెప్పుకోవచ్చును. యశోవృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం శత్రునాశ మంత్రసిద్ధి అన్నారు. చూడండి, కొంతమంది ఏమంటే నేను అనేక రకాల కష్టాల్లో ఉన్నాను, నేను ఏం పూజ చేసినా ఏం మంత్రజపం చేసినా నాకు అంత ఫలితం రావట్లేదు, డబ్బు అయితే ఖర్చు అవుతుంది కానీ దానివల్ల రిజల్ట్ లేదని బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు చూడండి, మంత్రసిద్ధి అనేటువంటి మాట మాట్లాడారు. ఈ గురువు యొక్క బలం ఎప్పుడైతే పెరుగుతుందో గతంలో చేసినటువంటి పూజల తాలూకు ఫలితాలు కూడా కన్యారాశి వారు పొందగలుగుతారు. మంత్రసిద్ధి అన్నారు. అలాగే మరి జూన్ రెండు వరకు దశమ స్థానంలో గురుడు ఉన్నారు కదా, అప్పుడు సప్తమ దశమాలు రెండు కంటక స్థానాలే కదా, ఆ రెండు గ్రహాలు కూడా అంత యోగించవు శని గురులు. అప్పుడు ఏ విధమైన పరిస్థితి ఉంటుందంటే ఓ సంవత్సరం ప్రారంభం జనవరి ఒకటి నుండి జూన్ రెండు వరకు కూడా చూసుకుంటే ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచరణం భయం అన్నారు. ఇక్కడ కొంత ఖర్చు చెప్పాడు సంవత్సరం మధ్య వరకు, అంటే ఒక ఫస్ట్ హాఫ్ అంతా సెకండ్ హాఫ్ కింద మనం పెట్టుకుంటే జూన్ వరకు ఖర్చు చెప్పాడు. ఎవరికి? కన్యా రాశి వారికి. ధాన్యనాశ ధనచ్ఛేదం వృధా సంచరణం భయం. ఈ డబ్బంతా కూడా ఏమవుతుందంటే అప్పులు కట్టుకోవడానికో లేకపోతే ఏదైనా శుభ కార్యక్రమాలు చేస్తే వాటి బాకీలు తీర్చుకోవడానికో అటువంటి వాటికి ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే అనవసరంగా కొన్ని కొన్నిసార్లు ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వృధాగా భయపడుతూ ఉండడం, ఇవి సహజ లక్షణాలుగా చెప్పారు. అలాగే ఇక్కడ ఇంకొక మంచి విషయం ఏమిటి అంటే ఉద్యోగపరమైనటువంటి మార్పులు. ఉద్యోగ మార్పు ద్వారా దేశాంతర్వాసం చేయగలిగేటువంటి శక్తిని ఈ గ్రహస్థితి ఇస్తుంది. అంటే విదేశీయానం చేయగలగడము, లేదా విదేశాల్లో స్థిరపడ్డము, లేదా విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ ఏదైనా గుర్తింపు లభిస్తూ ఉండడం. కొంతమంది ఏదో మాకు ఇక్కడ సిటిజన్షిప్ రావాలండి, లేకపోతేనేమో ఇక్కడ ఉద్యోగం రావాలండి, ఇక్కడ వ్యాపారానికి ఫలానాది కావాలండి అని అడుగుతూ ఉంటారు. అటువంటివన్నీ కూడా అక్కడ ఏర్పడడానికి వాటికి కన్యారాశి వారికి అవకాశం ఉన్నది. ఇది ఏ సందర్భంలో, ఏ నెలల మధ్యలో అంటే జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో అప్పుడు జరుగుతుంది. అలాగే ఈ లోపులో వేరే ప్రాంతం వెళ్ళడానికి, వేరే దేశం వెళ్ళడానికి చేసుకునేటువంటి సన్నాహాలు ఇవన్నీ కూడా చక్కగా ముందుకు సాగుతూ ఉంటాయి. వాటి వల్ల ఏమి ఇబ్బంది లేదు. ఇక ఉద్యోగ వ్యాపారాలు మధ్యస్థంగా ఉంటాయి. ఇక్కడ విపరీతమైనటువంటి లాభము లేదు, విపరీతమైనటువంటి నష్టము లేదు. వచ్చినటువంటిది గెటాన్ అవడానికి సరిపోతూ ఉంటుంది. అలాగే సంపాదించినటువంటి డబ్బు, ధనం అది నిల్వ చేయడంలో కొంత ఇది ఉంటుంది, జాప్యం ఉంటుంది. ఎందుకంటే మరి ఖర్చులు కనబడుతున్నాయని చెప్పాం కదా. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కొన్ని క్రియాశీలకమైన మార్పులు జరుగుతాయి. అంటే ఉద్యోగం పని వేళల్లో కానివ్వండి, లేకపోతే ఉద్యోగ సం ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, పనిచేసేటువంటి కంపెనీల్లో మార్పు కానివ్వండి, ఇలా ఏదైనా తీసుకున్నా వాటిలో అనేక రకాలైనటువంటి మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇలా కన్యారాశి వారికి ఉండేటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా ప్రభావితం అవుతాయి ఈ గ్రహస్థితి వల్ల. శత్రువుల వల్ల లాభాన్ని పొందగలిగేటువంటి గ్రహస్థితి, అలాగే శత్రువుల వల్ల లబ్ధి పొందేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కనబడుతుంది. అది మీరు గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా మీరు అనుకుంటారు అప్పుడు. అలాగే భూ సంబంధమైనటువంటి విషయాలు ఒక కొలిక్కి రావడం, న్యాయస్థాన సంబంధమైనటువంటి విషయాలు ఒక కొలిక్కి రావడం, ఇటువంటివన్నీ కూడా ఈ సంవత్సరంలో కన్యారాశి వారు చూడవచ్చును. అలాగే కుటుంబపరమైన విషయాలు, విద్యా సంబంధమైన విషయాలు, అలాగే ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు కూడా మధ్యస్థంగా ఉన్నాయి. వీటిల్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ రాహు మనకి యోగిస్తూ ఉన్నారు కాబట్టి మిగతా ఏదైనా అనారోగ్య సమస్యల జాతకం వల్ల ఏర్పడ్డా త్వరగా రికవరీ అవుతారు. ఇక ఈ యాభై ఐదు శాతం శుభ ఫలితాలను మనం పెంచుకోవాలి అంటే చక్కగా ఈ సంవత్సరంలో ప్రత్యేకించి మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. షష్ఠి తిథి రెండు సార్లు వస్తుంది. శుద్ధ షష్ఠి కానీ బహుళ షష్ఠి కానీ ఎప్పుడు వీలుంటే అప్పుడు సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకోండి. అలాగే షష్ఠి ఉపవాసం ఉండండి. అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మీ జీవితంలో ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి దోషాదులని ఖచ్చితంగా అది తగ్గించి వేస్తుంది. అందులో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రతిరోజు చదువుకునేటువంటి విషయాల్లోకి వస్తే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం అనేటువంటిది చాలా ముఖ్యము. ఆ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం ప్రతినిత్యం చదువుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి.